అఖిల భారత ఓబీసీ విద్యార్థి సంఘం చేసినటువంటి ఈ ప్రయత్నం తెలంగాణలో నికరంగా రాజుకోవాల్సిన తెలంగాణ బీసీ ధూమ్ధామ్కు చరిత్రాత్మకమైనటువంటి నాంది కావాలి అనేటువంటి ఆకాంక్ష వ్యక్తం చేస్తా ఉన్నాను. ఆ దిశలో సాగుదాం. రాజ్యాంగపరమైనటువంటి సంక్లిష్టాలు చాలా ఉన్నాయి. నికరంగా రెండు వేల ఇరవై ఏడులో జరిగేటువంటి జాతీయ స్థాయి కుల జనగణన ఒక ప్రాథమికమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి పత్రాన్ని మనకిస్తుంది. ఆ తర్వాతనే జవాబులు అందుతాయి. తాత్కాలికంగా మనం చేసేటువంటి ఈ ప్రస్తావనలన్నీ కూడా పెద్దగా నిలిచేవి కావు అనేటువంటి వాస్తవం మీకు కూడా తెలుసు. అయినప్పటికీ మనకేం కావాలి? సోదరుడు ఇందాక శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పినారు, మన పిల్లల కోసం విద్య, ఉద్యోగ.